హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Morning లేవగానే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇలా బయటకు కాసేపు కూర్చుంటాను. నేను లేచానా లేదా మా బొడ్డోడు కూడా నాతో పాటు వచ్చేసాడు.
మార్నింగ్.
మార్నింగే బయట వ్యూ అయితే ఎంత పీస్ఫుల్ గా అనిపిస్తుందో. సండే అంటేనే ఫన్ డే కదా. సో ఇదైతే నిన్నటి సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ మేము లేవకముందే మా అమ్మ అయితే లేచి పప్పు కడిగి ఇడ్లీ పిండి అయితే చేసింది. నెక్స్ట్ అయితే ఇంకొక సైడ్ ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి పెసరపిండి కూడా నలుగుతుంది. నేనైతే ఇంకా లెగిసి ఫ్రెష్ అప్ అవి పెసరట్లు వేయడానికి అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను.
ఫస్ట్.
ఫస్ట్ అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే వన్ బై వన్ అందరికీ పెసరట్లు వేసేసి ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే ఇంకా నా కోసం కూడా పెసరట్లు అయితే వేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఈ పెసరట్టు వేసుకున్న రోజు చట్నీ గురించి అయితే ఏమాత్రం కంగారు పడక్కర్లేదు, ఎందుకంటే మేము అందరం ప్లెయిన్ పెసరట్లు తినేస్తాం. ఇదొక్కటే తప్ప మిగతా ఏ బ్రేక్ఫాస్ట్ కైనా చట్నీ అయితే కంపల్సరీ ఉండాలి మనకి. నెక్స్ట్ అటాక్ అయితే ఇంకా లంచ్ పైన సండే కదా, కంపల్సరీ అయితే నాన్ వెజ్ ఉంటుంది. ఈ మంత్ లో కూడా నాన్ వెజ్ తింటారా అంటే మేము తినేదే ఓన్లీ సండే ఆర్ వెన్స్డే. నేనైతే క్యాజువల్ గా వెజ్ పులావ్ చేసి చికెన్ ఫ్రై అయితే చేశాను. సో ఈ లోపు మా ఫ్రెండ్స్ అయితే వచ్చి మంచి సర్ప్రైజ్ ఇచ్చారు నాకు. ఫ్రెండ్స్ are family ఎవరైనా సరే ఫస్ట్ ప్రియారిటీ అయితే మా కన్నయ్యకే ఇస్తారు. రాగానే ఫస్ట్ అయితే వీడికి టూ చాక్లెట్స్ తీసుకొచ్చారు. అండ్ నాకైతే బ్యాంగిల్స్ కూడా తెచ్చారు. మన ఫ్రెండ్స్ మన ఇంటికి వచ్చి మనకి ఏదో గిఫ్ట్ తెచ్చిచ్చారంటే అది చిన్నదైనా పెద్దదైనా ఏదో తెలియని హ్యాపీనెస్. నెక్స్ట్ అయితే లంచ్ చేసేసాక మా కన్నయ్య బర్త్డే ఆల్బమ్ అయితే ముగ్గురం చూస్తూ మాట్లాడుకుంటున్నాము. మేమైతే టూ త్రీ టైమ్స్ చూసేసాము, కానీ మా ఫ్రెండ్స్ చూడడం అయితే ఫస్ట్ టైం కదా. ఆల్బమ్ స్టార్టింగ్ మా మెటర్నిటీ ఫొటోస్ తో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ అయితే నా monthly pregnancy photos and Kannayya monthly birthday photos వస్తాయి. వీళ్ళకైతే ఆల్బమ్ బాగా నచ్చేసిందంట, ఫొటోస్ అన్ని చాలా బాగున్నాయి అని చెప్తున్నారు. నెక్స్ట్ అయితే ఉయ్యాల్లో వేయడం, అన్నప్రాసన, pre birthday shoot and birthday pics అయితే వన్ బై వన్ అలా వస్తూ ఉంటాయి. కన్నా ఇవి ఫోన్ లో మాకంటూ ఉన్న కొన్ని మోస్ట్ మెమరబుల్ పిక్స్ అయితే ఆల్బమ్ లో కూడా వేయించేసాము. కన్నయ్యని చిన్నప్పుడు ఫ్రాక్ వేసి హెయిర్ బ్యాండ్ పెట్టి టూ త్రీ టైమ్స్ అయితే బేబీ గర్ల్ లో రెడీ చేసాము. మా కన్నయ్య అయితే బేబీ గర్ల్ లో క్యూట్ గా ఉన్నాడని చెప్తున్నారు. ఆల్బమ్ చూడడం అయిపోయాక కొన్ని మెమరబుల్ గా పిక్స్ అయితే తీసుకున్నాము. ఈ లోపు ఏమనుకున్నాడో ఏంటో మా కన్నయ్య అయితే పడుకుని లెగిసిపోయాడు. మా ఫ్రెండ్స్కి అయితే ఇంక నేను అవసరం లేదు, మా కన్నయ్య ఉంటే చాలు, వాడితోటే ఫుల్ ఆడేసుకున్నారు. ఇంకా ఈవినింగ్ అయ్యాక ఏం చేయాలో తోచక మా ఫ్రెండ్కి అయితే ఒక ఫ్రాంక్ కాల్ అయితే చేశారు వీళ్ళిద్దరు కలిసి. లిటరల్లీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అన్న ఆడుకున్నారేమో పాపం. ఫ్రాంక్ కాల్ కూడా అయిపోయాక బయటకు వచ్చిన ముగ్గురం స్కూల్లో జరిగే ఫన్నీ ఇన్సిడెంట్స్ అన్నీ తలుచుకుని అయితే ఫుల్గా నవ్వుకున్నాము. మమ్మల్ని ఆ చోట అయితే అసలు మా కన్నయ్య కూర్చొనివ్వట్లేదు, వాడితో ఆడుకోవడానికి రమ్మని అయితే పిలుస్తున్నాడు. నిన్నటి సండే వ్లాగ్ అయితే చాలా హ్యాపీగా ఎండ్ అయిపోయింది. సో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.